Z B nine news కి స్వాగతం. హుజురాబాద్ లోని తుమ్మనపల్లి గ్రామంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా గ్రామ సర్పంచ్ అన్నడి మాధవి రవీందర్ రెడ్డి, ఉప సర్పంచ్ కసిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి కొత్త గ్రామ పాలక వర్గం జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు గూడూరు ప్రతాప్ రెడ్డి, యాల శ్రీనివాస్ రెడ్డి, పోతారం భాస్కర్, బొక్కల లక్ష్మి వీరారెడ్డి, మాజీ ఉప సర్పంచ్ వేతి రాజిరెడ్డి, మాజీ సింగిల్ విండో చైర్మన్ ఏనుగు సత్యనారాయణ రెడ్డి, మాజీ సింగిల్ విండో వైస్ చైర్మన్ బండి మల్లారెడ్డి, డైరెక్టర్లు యాళ్ల యతీశ్వర్ రెడ్డి, సామ సుధన్ రెడ్డి, నర్రా భగవాన్ రెడ్డి మరియు సీనియర్ నాయకులు నర్రా నందిరెడ్డి, సామారాజిరెడ్డి, కాసిరెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, పెండ్యాల మోహన్ రెడ్డి, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
గాంధీ, మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జై గణతంత్ర దినోత్సవం, జై గణతంత్ర దినోత్సవం, భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
అమర్ హై, అమర్ హై, వర్ధిల్లాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ అమర్ హై, బాబాసాహెబ్ అంబేద్కర్.
సార్, జెండా పట్టుకోపోరా సార్, జెండా పట్టుకో. అది వా- కట్టినాడు చెయ్యి. కట్టినట్టు చేయాలి, కట్టినట్టు చెయ్యి.
కారోబారు ఉన్నది.
హలో, తుమ్మనపల్లి గ్రామ నా కుటుంబ సభ్యులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.